చిన్నబాబు సాత్విక్ జన్మదినము, మొదటి సంవత్సరం జన్మదినం ఈరోజు మనం జరిగిస్తూ ఉన్నాం. రమణను దేవుడు ప్రేమించి సోనిని ఆశీర్వదించి మొదటగా కుమార్తెను, తర్వాత కుమారుని దేవుడు అనుగ్రహించినాడు. ఆ చిన్నబాబు వన్ ఇయర్ సెలబ్రేషన్ ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. అందుకని చిన్న వాక్యం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త రెండో అధ్యాయము యాభై రెండో వచనం ధ్యానం చేసుకుందాం. చదవండి. లూకా సువార్త రెండో అధ్యాయము యాభై రెండో వచనం. యేసు జ్ఞానమందును వయసు అందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి వర్ధిల్లాలంటే, ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలంటే ఈ నలుగురి ఆశీర్వాదము తప్పక ఉండాలి. ప్రేమ ఒకరితో మనకెందుకులే, ఒకరి అవసరం మనకు రాదులే అని కొంతమంది అనుకుంటారు. కానీ ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనుషుల దయ, దేవుని దయ, వయస్సు జ్ఞానమందు ఎదుగుతూ ఉన్నాడు. వయసు అందు మరి కుమారుడు చిన్నబాబు సాత్విక్ మొదటి సంవత్సరం జన్మదినం జరుపుకునే కృప దేవుడు ఇచ్చాడు. మరి మనుషుల దయను మీరు అందరూ దీవించి ఆశీర్వదించి వెళ్ళాలి. ఎందుకు మరి దేవుని దీవెనలు కావాలంటే నూట ఇరవై ఏడో కీర్తన మొదటి వచనంలో గర్భఫలము యెహోవా ఇచ్చు ఇది దేవుని వార దేవుని యొక్క బహుమానం, శ్రేష్టమైన బహుమానం ప్రభు ఇచ్చాడు కనుక మరి దేవుని వలనే దీర్ఘాయుష్ కలుగుతుంది.
బహుమానం.
సామెతలు తొమ్మిది పదకొండు వచనంలో దీర్ఘాయుష్మంతులు కావాలంటే, ఈ కుమారుడు ఆశీర్వదించబడాలంటే మరి దేవుని వలన మాత్రమే ఆశీర్వాదం కలుగుతుంది. కనుక దేవుడిచ్చిన గర్భఫలం చిన్న బాబు గురించి మనం ప్రార్థన చేద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తారు చెప్పబడిన వాక్యం కొరకు. కళ్ళు మూసుకో.
స్తోత్రం రాజా, వందనాలు. సర్వోన్నతుడైన దేవ, గొప్ప దేవుడ, సృష్టికర్త, జీవాధిపతి అయిన దేవానికి మహిమ చెల్లిస్తున్నాం ప్రభా. నిజంగా నా తండ్రి నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ మూడవ వచనం ప్రకారం కుమారుడు యెహోవా అనుగ్రహించే శ్రేష్టము, గర్భఫలం నువ్వు ఇచ్చిన బహుమానం నా తండ్రి. నీ స్తోత్రం గొప్ప తండ్రి. స్వాతికి నువ్వు ఇచ్చినందుకు వందనాలు. మీ నా తండ్రి సంవత్సరం అంతా నీ కృప చేత కాపాడిన దేవుడు రాజాని స్తోత్రం. ఈ రోజు తండ్రి బర్త్డే జరుపుకుంటుండగా అయ్యా మనసు తండ్రి, వయసు జ్ఞానం దేవుని తండ్రి వర్ధిల్ల కృప దయచేయండి రాజా. బిడ్డ బ్రతుకు దినమని కృపాక్షేమం తోడుగుంచాలి రాజాని స్తోత్రం. నీ కృపలో భద్రపరచాలి రాజాని స్తోత్రాలు. అయ్యా నా తండ్రి రమణను నా తండ్రి సోని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ హీరాన్ని బట్టి వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వచ్చే బంధువర్గాన్ని జ్ఞాపకం చేసుకోండి. జరుగుతున్న సెలబ్రేషన్ మీరే తోడుండి మహిమ ఘనత ప్రభావం పొందుకోండి. యేసు నామములో.
ఆమేన్.